మిత్రులందరికీ నమస్కారం. నిజంగా మనము గర్వించదగ్గ ఒక గొప్ప విషయం ఏమిటంటే, మన దాయాది దేశంగా ఉన్నటువంటి పాకిస్తాన్ పీచే మూడ్ అంటే తోక ముడుచుకున్నట్టు ఇప్పటికే కొన్ని సంకేతాలు రావడం చాలా మంచి పరిణామమే. ఎందుకంటే తెహల్గాం కాశ్మీర్లో జరిగిన సంఘటనలను మనం పరిశీలించినట్టయితే, ఆ సంఘటనల కంటే ముందు ఎగ్జాక్ట్లీ అంటే రమారమిగా ఒక వారం ముందు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మాట్లాడిన మాటలు చూస్తే జనాలని రెచ్చగొట్టడం మరియు వారి పిల్లలకి ఏ విధంగా హితబోధ చేయాలి, వాళ్ళ ఉద్దేశం ఏముంది, ఆర్మీ చీఫ్ లెవెల్లోనే అట్లా జనాలను రెచ్చగొట్టడం చాలా బాధాకరం. రెచ్చగొట్టడంతో పాటు వాళ్ళు పిల్లలకి కూడా ఏ విధంగా మనము నూరిపోయాలి, పిల్లలలో కూడా జీవసత్వాలు ఏ విధంగా ఉండే విధంగా చేయాలని చూడండి. అక్కాసు ఏ విధంగా భారతదేశాన్ని దృష్టిలో ఉంచుకొని ఆయన మాట్లాడిన మాటలు నేను చెప్పటం కంటే మీరు వింటేనే ఆయన యొక్క ఉద్దేశం అర్థం కావచ్చు.
पाकिस्तान की कहानी अपने बच्चों को जो है आपने जरूर सुनानी है ताकि वो पाकिस्तान की कहानी ना भूलें। Well, our forefathers, they thought that we are different from the Hindus in every possible aspect of life. Our religion is different, our customs are different, our traditions are different, our thoughts are different, our ambitions are different. That was the foundation of the two-nation theory that was laid there, that we are two nations, we are not one nation. So because of that, our forefathers, they struggled, mounted that incessant struggle to create this country. Our forefathers, they have sacrificed immensely, and we have sacrificed a lot for the creation of this country, and we know how to defend it. My dear brothers and sisters and sons and daughters, please don't forget the story of Pakistan. And don't forget to narrate the story of Pakistan to your next generation, so that their bond with Pakistan, it never weakens. Whether it is the third generation or the fourth generation or the fifth generation, they know that what Pakistan is for them. आज तक इंसानियत की तारीख में सिर्फ दो रियासतें हैं जो कलमे की बुनियाद पर बनी हैं। पहली जो थी उसका नाम है रियासत तैयबा, क्योंकि तैयबा जो है वो नबी करीम सल्लल्लाहु अलैहि वसल्लम ने उसको नाम दिया था, और जबकि कुरान में उसका नाम है यसरब, या अहले यसरबा ला मुकाम लकुम फरजिउ, ये कुरान में नाम है उसका, जो आज जिसको मदीना अल मुनव्वरा कहा जाता है। और दूसरी रियासत जो है वो उसके 1300 साल के बाद अल्लाह ताला ने ये आपकी बनाई है कलमे की बुनियाद के ऊपर।
ఇలా మాట్లాడిన తర్వాత పెహల్గాంలో టూరిస్టుల మీద టెర్రరిస్టులు దాడి చేయటం, వాళ్ళని నిజంగా అసలు మనం ఏ విధంగా చెప్పలేని విధంగా హింసించి ప్రాణాలు తీయటం బాధాకరం. దాని తర్వాత జరిగిన పరిణామాలు మనం గమనించినట్టయితే నిజంగా గర్వించవచ్చు. భారతదేశంలో పుట్టినందుకు చాలా సగర్వంగా మనం ఉండవచ్చు. ఎలా అంటే వాళ్ళు ఏ విధంగా దొంగ దెబ్బ కొట్టినా మనము ముక్కుసూటిగా పోయే క్రమంలో వాళ్ళని ముచ్చెమటలు పట్టిస్తున్నట్టు మనము ఆ ఎవరైతే ఆర్మీ చీఫ్ మాట్లాడారో ఆ ఆర్మీ చీఫ్ భారతదేశం నుండి కఠిన చర్యలు గినిగా తీసుకొనబడితే మాకు ప్రాణాలు పుట్టగతులు ఉండవని ఆయన భార్య పిల్లలకు కుటుంబ సమేతంగా దేశాన్ని దాటించారు. అంటే ఒక రకంగా ఒక ఆర్మీ చీఫ్ గా ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి కూడా భయభ్రాంతులకు లోనయ్యారు. అంటే అప్పటికి యుద్ధమే మొదలు కాలే, ఏం కాకుండానే ఆయన భార్య పిల్లలని పాకిస్తాన్ నుండి వేరే దేశాన్ని పంపించడం మనం చూడవచ్చు. అయితే మన భారతదేశ ప్రధానమంత్రి గారు నిజంగా ఆయన అయితే సంఘటిత దీక్షతో భారతదేశ పౌరులకి రక్షణగా తీసుకుంటున్నటువంటి చర్యలు చాలా గొప్పగా మనం భావించవచ్చు. ఎందుకంటే మనం ఏ అడుగులు వేసినా కూడా మనకు మిత్ర దేశాల నుండి పూర్తి సహకారం రావటం ఒక ఎత్తు అయితే, పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళకి పాకిస్తాన్ లో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ వెన్నులో వణుకు పుట్టే విధంగా మనం తీసుకుంటున్న స్టెప్స్ అర్థమవుతుంది. కాబట్టే వాళ్ళకి గత్యంతరం లేక ఇప్పుడు తోక ముడుచుకునే స్థితికి రావడం జరిగింది. ఇప్పుడు చూడండి, మనము మన భారతదేశ ప్రధానమంత్రి గారు తీసుకున్న నిర్ణయాల వల్ల మన ఇండియాలో ఉన్నటువంటి పాకిస్తానీయులు ఎలా వరుసపెట్టి రిటర్న్ పోతున్నారో చూడండి. కొన్ని వీడియోల రూపంలో కూడా మనం చూస్తూనే ఉన్నాం.
భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తానీయులు ఏ విధంగా రిటర్న్ వెళ్ళిపోతున్నారో, అంటే పారిపోతున్నారో చూడండి. భారతదేశ ప్రధాని పిలుపు మేరకు బొంబాయి పరిసర ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఉన్నా కూడా భారతీయ దేశంని విడిచిపెట్టి పాకిస్తాన్కి ఏ విధంగా తరలిపోతున్నారో ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది మిత్రులారా.
కాబట్టి వీటన్నిటికీ జరగటానికి మెయిన్ కారణం మన భారతదేశం తీసుకుంటున్నటువంటి, భారతదేశ ప్రధాని మరియు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి పటిష్టమైన చర్యల వల్లనే అని మనం గ్రహించవచ్చు. మనము ముస్లింలు అందరూ ముస్లిం అందరినీ ఒకే తాటి మీద తేలేము. ఎందుకంటే అక్కడ చూడండి, మారణ హోమం చేసిన తర్వాత ఎవరైతే బాధితులుగా ఉన్నారో ఆడపడుచులు, వాళ్ళకి రక్షణగా కొంతమంది అక్కడ ముస్లిములు మీ ప్రాణానికి మా ప్రాణం ఇస్తామమ్మా అని చెప్పి రక్షణగా ఉండి ఇంకా కొందరికైతే వాళ్ళు మోసుకొచ్చి బయటకు తీసుకొచ్చారు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ముస్లింలలో అంటే ప్రతి మతాల్లో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. కానీ అక్కడ కాశ్మీర్ యొక్క అభివృద్ధిని చూసి ఆనందపడుతున్న, గర్వపడుతున్న వాళ్ళు నిజంగానే భారతదేశ ప్రధానమంత్రి కానీ భారతదేశ ప్రభుత్వము మంచి నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయంలో ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అందరికీ ఆమోదయోగ్యం ఉంది, మాకు కూడా లాభం ఉంది, మాకు కూడా మంచి జరుగుతుందనే భావంతోనే వాళ్ళు కూడా వారి వల్ల కాశ్మీర్లో ఉన్నటువంటి అంద చందాలని చూడటానికి వస్తున్న వారి వల్ల అక్కడ పర్యాటక కేంద్రం అభివృద్ధి వల్ల వీళ్ళకి జీవనోపాధి కలుగుతుందనే ఉద్దేశంతోనే వారు కూడా మంచి హృదయంతో ఉన్నారని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఎంఐఎం గా ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా ఆయన ఈ యొక్క టెర్రరిస్టుల మీద ఆయన మాట్లాడిన మాటలు నిజంగానే ఏ విధంగా మాట్లాడినా కూడా ఎస్ మనం హిందూ ఉన్నా ఏదున్నా కూడా వాళ్ళు చేసింది తప్పు కాబట్టి దాన్ని ఖండించటం మరియు వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పడం ఇది మంచి శుభ పరిణామం.
जैसा कि आप लोग जानते हैं कि कल पहलगाम में वहाँ मेडोज में दहशतगर्दों ने, टेररिस्ट ने उस माउंटेनियस एरिया में वहाँ पर इनडिस्क्रिमिनेट तरीके से और मज़हब पूछकर उन्होंने मासूम लोगों को वहाँ पर उनका कत्ल किया है। हम इसकी सख्त से सख्त अल्फाज में इसकी मजम्मत करते हैं, कंडेम करते हैं और हम उम्मीद करते हैं कि हुकूमत इन दहशतगर्दों को एक सबक सिखाएगी। और साथ ही साथ हम जो लोग वहाँ पर जिनको कत्ल किया गया, इन टेररिस्ट ने इनको मारा है, हम उन तमाम फैमिलीज के साथ खड़े हैं और हम जो ज़ख्मी हैं हम दुआ करते हैं कि वो जल्द से जल्द सेहतियाब हो। दूसरी अहम बात यह है कि ये एक इंटेलिजेंस फेलियर भी है और हुकूमत को, नरेंद्र मोदी हुकूमत को देखना है कि उनकी डिटरेंस पॉलिसी कितनी कामयाब हो रही नहीं हो रही है। चौथी बात यह है कि उरी हुआ, पुलवामा हुआ, ये उरी और पुलवामा से ज़्यादा कंडेमनेबल इंसिडेंट है ये, क्योंकि जो सिविलियन लोग हैं वहाँ पर जाकर ये टेररिस्ट जो हमारे पड़ोसी मुल्क से ज़रूर आए हैं और वहाँ से आकर यहाँ पर हमारी सरजमीन पर मासूम लोगों को उनकी जान लेते हैं और बड़ा दर्दनाक वाक़या है ये, बल्कि ये मैसकर है। और हम नरेंद्र मोदी हुकूमत से इस बात का डिमांड करते हैं कि वो अकाउंटेबिलिटी किसकी है फिक्स करें, डिटरेंस पॉलिसी को अपने देखें और उरी और पुलवामा से बड़ा इंसिडेंट है और उम्मीद करते हैं कि हुकूमत इन तमाम जालिमों को सबक सिखाएगी और इनको जो लोग मरे हैं उनसे इंसाफ होगा। और एमआईएम पार्टी उन तमाम ख़ानदान और परिवार के साथ खड़ी हुई है जिनकी जानें गई हैं और जो ज़ख्मी हैं, हम ये मुतालबा करते हैं, डिमांड करते हैं कि जल्द से जल्द उनको जो भी वहाँ पर तिबी इमदाद या मेडिकल फैसिलिटीज़ ज़रूरत है उनको पहुँचाई जाए। और ये कंडेमनेबल इंसिडेंट है, इसमें कश्मीर में टूरिज्म इंडस्ट्री को बहुत बड़ा इससे नुकसान पहुंचाने की कोशिश की जा रही है। और ये टेररिस्ट जो आए हैं पड़ोसी मुल्क से, इनका एक ही मकसद है कि टेरर फैलाया जाए, मासूम लोगों की जान ली जाए। और ये इनका एक तरीके से वहाँ से आना यहाँ पर हमारी सरजमीन पर और आकर इस इलाके को चूज करना, क्योंकि आप टेरेन आप देखेंगे पहलगाम में वो मेडोज जो है वहाँ पर घोड़े के ऊपर जाना पड़ता है आपको, ऐसा रोड भी नहीं है। तो ये बड़ा ही दर्दनाक और तकलीफदेह बात है। और गवर्नमेंट ऑफ इंडिया और नरेंद्र मोदी सरकार से हम यही कहते हैं कि ये उरी और पुलवामा से ज़्यादा ख़तरनाक और दर्दनाक है और जितना जल्दी हो सके गवर्नमेंट उन परिवारों को से इंसाफ करे। और हम तमाम कंडेम करते हैं और उम्मीद करते हैं कि हुकूमत इस पर एक स्ट्रिक्ट एक्शन लेगी।
కాబట్టి మనము ఇప్పుడు ఈ యొక్క భారతదేశం నుండి తీసుకుంటున్నటువంటి చర్యల వల్ల తీసుకోకముందే భయభ్రాంతులు గురి అవుతున్నటువంటి పాకిస్తానీయులుగా మనం అర్థం చేసుకొని మనం ఇక నుంచి అయినా సరే అందరం ఐక్యతతో ఉందాం. ఇంకొక విషయం ఆలోచించండి, మన భారతదేశంలో ఇప్పటికీ ఉన్న వాళ్ళలో కొందరు అంటే మొండిగా మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ముస్లిం ముస్లింగానే ఉండాలి, క్రిస్టియన్ క్రిస్టియన్ గానే ఉండాలి, కానీ హిందువు మాత్రమే సెక్యులర్ గా ఉండాలని కోరుకోవడం బాధాకరం, శోచనీయం. ఇది ఎక్కడ విడ్డూరం అండి? అంటే ముగ్గురు మనుషులు ఉన్నారు, ఇద్దరికి లేని షరతులు ఒక వ్యక్తికి దేనికి? ఇది ఉన్నది హిందూ దేశంగా పరిగణింపబడుతున్నటువంటి భారతదేశంలో ఉండి భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు కానీ క్రిస్టియన్ కానీ వాళ్ళకేమో సెక్యులర్తో సంబంధం లేదు, కానీ ఉన్న మాత్రము హిందూ మాత్రం సెక్యులర్ గా ఉండాలని కోరుకోవడం ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి
Speaker sir, lot was spoken about secularism. What was the perverse brand of secularism that the Congress party thrusted on this country? A Muslim could be Muslim, a Christian could be Christian, but a Hindu had to be secular. This was the kind of one-way secularism that the Congress party introduced.
ఇక నుంచైనా సరే భారతదేశం దినదినాభివృద్ధి చెందాలి మరియు రాబో తరాల వారికి మనము మంచి వాతావరణాన్ని కల్పించాలంటే అందరం ఏకమవుదాం, అందరం ఏకతాటి మీద ఉండి భారతదేశంలో ఉన్నటువంటి వివిధ వర్గాల వారికి అంటే కులాలు, ఉపకులాలు, ఏ కులమైనా కానీ ఎవరికి వారు వారి సంస్కృతిని, సంప్రదాయాలను, తాత ముత్తాతలు వ్యవహరించిన ఆచార వ్యవహార శైలిని కాపాడుకుంటూ భారతదేశం యొక్క విశిష్టతను ఇంకా అభివృద్ధి పరిచే విధంగా ముందు అడుగులు వేయాలని ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కొన్ని కులాలు, ఉపకులాల యొక్క సంస్కృతి సంప్రదాయాలను భద్రపరుస్తున్నారు. కానీ చదువుకున్న మేధావులే వాళ్ళ యొక్క అంధకారం, బుద్ధి లేక, సిగ్గు లేక అసలు వాళ్ళకి వారి గురించి మాట్లాడటమే వేస్ట్. అటువంటి దుర్మార్గులుగా మారిపోయి, దుష్టులుగా మారిపోయి, పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్టుల కంటే ఘోరంగా మారిపోయి
పాకిస్తాన్ మాజీ ప్రధాని పర్వేజ్ ముషర్రఫ్ ఎలా మాట్లాడుతున్నారో చూడండి. భారతదేశ బలహీనత ఏ విధంగా జరుగుతుందో అని ముందే గ్రహించి వారి కపట బుద్ధిలో ఇండియా కూడా ముస్లిం కంట్రీగా మారపోతుందని ఆశపడుతున్న ముషరఫ్ అలీ, ఇప్పటికైనా మేల్కొనండి భారతీయ ముద్దు బిడ్డలారా.
వారి తాత ముత్తాతలు నడిచిన నేల మీద వాళ్ళ యొక్క సంస్కృతి, వాళ్ళ ఆచారాలు, తాతగారు నడిచిన బాట మీద వాళ్ళ తాతగారు ఆచారం వ్యవహరించిన ఆచార వ్యవహార శైలిని మంట కలిసి ఇంకా అన్ని కొత్త కొత్త అంటే విదేశీ పోకడల మాయలో పడి సొంతగా ఉన్నటువంటి వాళ్ళ పూర్వీకుల ఆచారాల వ్యవహార శైలిని కనీసం ఇంట్లో కూడా తల్లిదండ్రులు, తాత ముత్తాతలు ఫోటోలు కూడా పెట్టలేని దుర్మార్గులుగా, దుష్టులుగా మిగిలిపోతున్న తరుణంలో ఇప్పటికైనా సరే ఇక నుంచి అయినా కనువిప్పు కలిగే విధంగా పక్కవాడు వచ్చి మన మీద ఏ విధంగా దాడి చేస్తున్నాడో గ్రహించండి. ఇటువంటి దాడిని అందరం ఖండించడం మరియు అందరం ఏకమై ఒకే వేదికగా అడుగులు వేసినట్టయితే రాబో తరానికి మనము మంచి వాతావరణాన్ని కల్పించినట్లు అవుతుందనే విషయాన్ని తెలియజేస్తూ, భారతదేశం తీసుకుంటున్న చర్యల మీద పాకిస్తాన్ వారు తోక ముడుచుకోవడం ఒకేతైతే భయభ్రాంతులు గురవుతున్నందుకు మనం చాలా సంతోషపడుతూ, ఏం యాక్షన్ తీసుకోకుండానే అదిగో పులి, ఇదిగో పులి, అదిగో పులి అని భయభ్రాంతులు గురవుతూ ఆర్మీ చీఫ్ లాంటి వారి భార్య పిల్లలని దేశం దాటిచ్చారు కాబట్టి మనము మంచిగా ఉండాలి, రాబో తరానికి కూడా మంచి వాతావరణాన్ని అందించాలనే దృక్పథంతోనే నా సందేశం ఇవ్వాలని ఈ వీడియో. దయచేసి మీరు కూడా ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే.
భారత జవాన్ డ్యూటీకి వెళ్లే క్రమంలో భార్య బిడ్డలతో రైల్వే స్టేషన్ దాకా పోయిన తర్వాత అక్కడ వారితో భావోద్వేగానికి ఏ విధంగా గురయ్యారో చూడండి. అంటే ఒక జవాన్గా బాధ్యతను నిర్వర్తించే క్రమంలో ఎటువంటి ఈ జవాన్ని చూసిన తర్వాత మనలో కూడా మంచి ఆలోచన రావాలి. మనం కూడా దేశం గురించి ఆలోచించాలి. కాబట్టి హిందూ బంధువులారా, అందరూ మేలుకొనండి, ఐక్యతతో ఉండండి. రాబో రోజులలో ఉపద్రవం రాబోతుందనే విషయాన్ని గ్రహించి చూడండి, భారతదేశ రక్షణకై జై జవాన్గా ఏ విధంగా భార్య బిడ్డలను ఓదార్స్తూ ట్రైన్ ఎక్కే క్రమాన్ని చూసిన తర్వాత నిజంగా ఇటువంటి దృశ్యాన్ని మీకందరికీ చూపించి మీకందరిలో మంచి ఆలోచన భావం కలిగించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో అని గ్రహించగలరు. ఈ వీడియోను కూడా మీరందరూ షేర్ చేసి సమాజానికి చేర్చినట్లయితే భవిష్యత్తులో అందరినీ ఆలోచింపజేయాలనే ఉద్దేశంతో మరిన్ని వీడియోలు రూపొందించడానికి మీ POWER KOTESWARA RAO సిద్ధంగా ఉన్నాడని గ్రహించగలరు ప్రియమిత్రులారా. జై జవాన్, జై జవాన్, జై జవాన్.